ప్రస్తుత కాలంలో ఏది చూసినా కల్తీనే కనిపిస్తుంది. కాదేది కల్తీకి అనర్హం ఉన్నట్లుగా పాల నుంచి తినే ఆహారాల వరకు ప్రతిదీ కల్తీయే. ఈ కల్తీ ఆహార పదార్థాలు తిని ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. ఈ మధ్యకాలంలో కల్తీ వ్యవహారాలు ఎక్కువగా బయటపడుతున్నాయి. అధికారులు కూడా నామమాత్రం చర్యలతో చేతులు దులుపుకుంటున్నారు. దీంతో కల్తీగాళ్లు రెచ్చిపోతున్నారని ప్రజలు వాపోతున్నారు. చట్టాలను కఠినంగా అమలు చేయాలని కోరుతున్నారు. ఇక తిరుపతిలో కల్తీ వ్యవహారంపై మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
ఆహారం కల్తీలో రోజు రోజుకు హెచ్చిమీరిపోతుంది. ఎక్కడ చూసినా కల్తీ ఆహారం, కల్తీ కారపొడి, కల్తీ పసుపొడి దొరుకుతుంది. ఆహార భద్రత మీద చర్యలు తీసుకోవాలని సిఐటి నాయకులు కూడా డిమాండ్ చేస్తారు. ప్రస్తుతం పాటు మనతో ఒక మహిళ ఉన్నారు. మేడం, నమస్కారం మేడం. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఆహారం కల్తీ అనేది ఆమె ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేస్తున్నారు, అయినా కల్తీ జరుగుతున్నది. మీరు ఏమని డిమాండ్ చేస్తారు?
ఈరోజు వంట వస్తువులు ఏవి తీసుకున్నప్పటికీ ప్రతి దాంట్లో కూడా కల్తీ అనేది మామూలు సర్వసాధారణమైపోయినటువంటి విషయము. మిరియాలు తీసుకుంటే అందులో బొప్పాయి గింజలు, లేకపోతే ఏదైతే కల్తీకి దగ్గరగా ఉంటాయో అట్లాంటి వస్తువులన్నింటినీ కూడా ఈరోజు కల్తీ చేసేస్తున్నారు. పసుపు పొడి చూస్తే మన రంగు పౌడర్ ఉంటుంది కదా, అది వేసేసి ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి తీసుకొని ఆహారం తీసుకుంటే మొత్తం కూడా ఈ మధ్య చూసాము, అన్నవాహిక సంబంధించిన జబ్బులు, జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించినటువంటి జబ్బులు విపరీతంగా ఎందుకు పెరిగిపోతున్నాయి అంటే ఈ ఆహార పదార్థాలు అన్నింటిలో పాలు తీసుకుంటే పాలు కల్తీ, తర్వాత ఇప్పుడు కొబ్బరి చెట్లకు కూడా కొబ్బరి నీళ్ళు తాగుదామంటే ఇంజెక్షన్స్ వేస్తున్నారు. అంటే ఆ వచ్చే నీళ్ళు కూడా మనకేమో చూస్తే ప్రకృతిలో వస్తున్నాయి అని అనుకుంటాం, కానీ ఇట్లా ప్రతి ఒక్క విషయంలోనూ ప్రతి ఒక్క వస్తువులోనూ అంటే కల్తీకి కాదేది అన అన్నట్లు ప్రతి ఒక్క వస్తువులో కూడా ఈరోజు కల్తీ చేస్తున్నారు. దీని మీద అధికారులు స్పందించి అప్పుడప్పుడు, అంటే రెగ్యులర్గా కాదు కానీ అప్పుడప్పుడు చే వాళ్ళు తనిఖీ చేస్తున్నారు. తనిఖీ చేసినప్పుడు ఆ హోటల్స్లో చూస్తే ఎప్పుడెప్పుడు మాంసము ఫ్రిడ్జ్ల్లో ఉండడం, అట్లనే వండేసిన పదార్థాలు ఫ్రిడ్జ్ల్లో పెట్టి తర్వాత వేడి చేసి ఇవ్వడం అనేటువంటివి కూడా జరుగుతూ ఉన్నాయి.
సార్ మీరు చెప్పండి, పాలు బియ్యం కూడా కల్తీ చేసే పరిస్థితి నెలకొనింది, దీని మీద ఏమని డిమాండ్ చేస్తారు?
ఇప్పుడు ప్రతి వస్తువు కూడా కల్తీ జరుగుతుంది అనేటువంటి విషయము అయితే ఈరోజు కల్తీ అనేది మహా నేరం. అది మనిషిని విషం కాకుండా కల్తీతో చంపేయడం. ఇప్పుడు ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఉండరు, హెల్త్ ఇన్స్పెక్టర్లు ఉండరు. ఎక్కడో ఒక చోట పోయి తనిఖీ చేసి అసలు ఆ పాలు సక్రమంగా ఉందా లేదా, పెరుగు సక్రమంగా ఉందా లేదా, నూనె సక్రమంగా ఉందా అని పట్టించుకుంటే నాదులు లేరు. ఎందుకంటే అసలు వాళ్ళకేమి సంబంధం లేనట్టు ఈ ప్రజల చావు బతుకులు కూడా వాళ్ళకేమి పట్టే పరిస్థితి ఈరోజు యంత్రాంగానికి లేదు. మొట్టమొదటి అంటే కల్తీ చేసేవాడు నిర్భయంగా బాహాటంగా చేస్తున్నాడంటే మన అడిగేవాళ్ళు లేడని దాని అర్థం. అందుకని వెంటనే ఏంటంటే యంత్రాంగం కదిలి ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్లు, ఈ హెల్త్ ఇన్స్పెక్టర్లు ఫ్యాన్ల కింద కూర్చొని మామూలు వసూలు చేసుకునే పని కాదు. క్షేత్రస్థాయికి వెళ్ళి అక్కడ పరిశీలన చేయాలి. పిఎస్ ఫోర్ మీరు చూశారు, పెద్ద హంగామా జరిగిన తర్వాత కానీ ఈ హెల్త్ ఇన్స్పెక్టర్లు, ఫుడ్ ఇన్స్పెక్టర్లు కదల్లా ఆడపోయి కూడా నిరూపణ అయింది. అదేవిధంగా కూడా చీజ్ చేయడం జరిగింది. మళ్ళీ పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్లు రావడం జరిగింది, మళ్ళీ తీర్చేయడం జరిగింది. మాకు యథాతథ అట్లే జరుగుతుంది. కాబట్టి మొత్తం ఈ పాపాలకంతా కూడా కారణం ఈ యంత్రాంగం. యంత్రాంగం చొరవ తీసుకొని ఈ యొక్క ఆ కల్తీని అరికట్టకపోతే రాబోయే రోజుల్లో చాలామంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుంది. జనము కోల్పోయే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చినప్పుడు, జనం తిరుగుబాటు వచ్చినప్పుడు చాలా అది సీరియస్గా ఉంటుంది. కాబట్టి వెంటనే యంత్రాంగము, అధికారులు కదిలి ఈ కల్తీని నిరోధం చేయాల్సిందిగా మేము సీఐటీగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే పూర్తిస్థాయి తిరుపతికి సంబంధించి ఎంతోమంది భక్తులు వచ్చే ప్రాంతం ఇది. స్థానికంగా చాలా హోటల్స్ వెలిసాయి, అలాగే ప్రొవిజన్ స్టోర్ కావచ్చు, చాలా వరకు పాల దుకాణాలు వెలిసాయి అనమాట. ఏ రకంగా భద్రత చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
తిరుపతి అనేది ఒక పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రానికి లక్షలాది మంది భక్తులు ప్రతిరోజు తిరుపతికి వస్తుంటారు. ఈ తిరుపతికి సంబంధించినటువంటి దాంట్లో ముఖ్యంగా ఎక్కడ చూసినా పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నటువంటి పరిస్థితిని హోటల్స్ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రొవిజన్ షాపులు, అదేవిధంగా పాల కేంద్రాలు. ఈ మధ్యకాలంలో వంటలకు సంబంధించిన తయారు చేసేది ఎక్కడ పడితే అక్కడ ఒక దుకాణం తెరవడం, ఆ దుకాణానికి సంబంధించినటువంటి నూనె డబ్బాలు, ఆయిల్కి సంబంధించినటువంటిది స్టవ్లు పెట్టుకోవడం, అవి ఇవి అని మా ఎట్లాంటివైనా సరే ఆ దాంట్లో వెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్క దానికి కూడా రికగ్నిషన్ ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటి వరకు ఒక్క షాపుకి వెళ్ళి కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ లేకపోతే అధికారులకు సంబంధించినటువంటిది కానీ వెళ్ళి అక్కడ చూసి ఈ దీంట్లో నాణ్యత ఉంది, దీంట్లో నాణ్యత లేదని చెక్ చేసినటువంటి పాపాన్ని ఇప్పటి వరకు కూడా పోలేదు. కాబట్టి తక్షణమే చట్టానికి సంబంధించినటువంటిది ఇంప్లిమెంటేషన్ చేయాలా. ఫుడ్ ఇన్స్పెక్టర్లు ప్రతిరోజు ఎక్కడో దగ్గర ఏదో ఒక ప్రాంతంలో చూస్తున్నట్లయితే వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా ప్రజల ప్రాణాలు కాపాడుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పిన అనేది విషయాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Thank you sir. పూర్తి స్థాయిలో చూసుకుంటే తిరుపతి కేంద్రంగా వందలాది హోటళ్ళు పుట్టగొడుగులా వెలుస్తాయి. మరోవైపు ప్రొవిజన్ స్టోర్ నుంచి కూడా వందలాది మంది షాపులు, టీ దుకాణాలు వెలుస్తున్న నేపథ్యంలో హెల్త్ ఇన్స్పెక్టర్లు, ఫుడ్ ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా పూర్తి స్థాయిలో తనిఖీ చేయాలి. ఆ రకంగా కల్తీ ఆహారాన్ని మీద చట్టమైన పూర్తిగా చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలి, కఠినమైన శిక్షను అమలు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సుబ్బుతో సురేష్, hmtv తిరుపతి.